కలువాయి మండలాన్ని తిరుపతి జిల్లాలో కలపటాన్ని నిరసిస్తూ జేఏసీ తలపెట్టిన నిరసన దీక్షలు రోజు రోజుకి ఉధృతమవుతున్నాయి. కలువాయిలో ఆదివారం శ్రీ దేవదేవి హోమంతో శ్రీ కలువాయమ్మ తల్లి దేవస్థానం ప్రాంగణంలో మండల ప్రజలు హోమంలో పాల్గొని నెల్లూరు జిల్లాలోనే కలువాయి ఉండాలంటూ ప్రతిజ్ఞ చేశారు. అదేవిధంగా ఎంఆర్పీఎస్ నాయకులు ఈరోజు దీక్షలో పాల్గొని ముక్తకంఠంతో నెల్లూరు జిల్లా ముద్దు, తిరుపతి జిల్లా వద్దు అంటూ నినాదాలతో హోరెత్తించారు. అధిక సంఖ్యలో యువకులు పాల్గొని ఉత్సాహాన్ని నింపారు. రోజు రోజుకి జేఏసీ తరపున ఏర్పాటు చేసిన దీక్షలో మద్దతు పెరుగుతూ పోతూ ఉంది. ఇప్పటికైనా పాలకులు మేల్కొని కలువాయి మండలాన్ని నెల్లూరు జిల్లాలో ఉంచమని తెలిపేంత వరకు ఈ పోరాటం ఆగనివ్వమని నిర్వాహకులు తెలిపారు.
ఈ యొక్క మండల ప్రజ సర్వజన సంకల్పం నెల్లూరు జిల్లాలోనే ఉండాలన్నటువంటిది. ఆ సంకల్ప సిద్ధి కోసం మా గుమ్మడి వేయకండి, అన్నం వేయండి, పాలు పాలు పాలు.
హిరణ్యం విందే యంగామస్కం పురుషానైదం మమః అస్వపూర్వాం రథమధ్యామస్తినాద ప్రబోధనే శ్రియం దేవి అపహ్వే శ్రీమాదేవి సదాం స్వాహా. శ్రీ మహాదేవ్యేనిదం మమః. పంచ షట్ సప్తమ అష్టమ నవమ నమస్కారః కేశవం ప్రతిగచ్చతి సర్వదేవేషు యత్పుణ్యం సర్వతీర్థేషు
అష్టమ నవ నమస్కారః. కేశవం ప్రతిగచ్చతి సర్వదేవేషు యత్పుణ్యం సర్వతీర్థ
పూర్ణస్య పూర్ణమాదాయ పూర్ణమేవావశిష్యతే.
సేవ్ కలువాయి. కాపాడమ్మా కాపాడు, కాపాడమ్మా కాపాడు, కాపాడమ్మా కాపాడు, సేవ్ కలువాయి.
మన ప్రభుత్వ పెద్దలకి మన యొక్క సంకల్పాన్ని తెలియజేసి మన శాసనసభ్యులు శ్రీ కురుగుండ్ల రామకృష్ణ ద్వారా, మన మంత్రివర్యుల ద్వారా, మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి మన సంకల్పాన్ని తెలియజేసి మనం చేస్తున్నటువంటి ఈ సంకల్పాలను విజయం సాధించే విధంగా ఆ భగవంతుడు తల్లులు మన కలువాయమ్మ తల్లి అందరూ మనల్ని అందరినీ ఆశీర్వదించి మనం తప్పకుండా మనం అనుకున్నటువంటి ఈ కార్యంలో విజయం సాధిస్తామని ఆశిస్తూ ఆ పెన్షన్లో లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులు, ఆ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులు మనందరి మీద ఉండాలని కోరుకుంటూ.
మీ నెల్లూరు సిఎంఆర్ షాపింగ్ మాల్ మరియు చందన బ్రదర్స్ లో Christmas, New Year, Sankranti festive wonders. అంబరాన్నంటే వేడుకలు, మైమరిపించే ఆఫర్లు. ఒక్క కూపన్ 3 డ్రాలు. 1000 రూపాయల వస్త్రాలు లేదా 5000 రూపాయల బంగారు ఆభరణాల కొనుగోలుపై ఒక కూపన్ పొందండి. డైలీ డ్రాలో 5 గిఫ్ట్స్, వీక్లీ డ్రాలో Hero pleasure bike, new year డ్రాలో ఒక కపుల్ కి మలేషియా ట్రిప్, సంక్రాంతి బంపర్ డ్రాలో టాటా టియాగో కార్ గెలుపొందండి. అన్ని రకాల వస్త్రాలపై up to 59% off, 1+1, 1+2 combo offers. ఏదైనా ఒకటి కొనండి, అదే విలువ గల రెండవది ఒక్క రూపాయికే పొందండి. పట్టుచీర కొనుగోలుపై 1 గ్రామ్ వడ్డాణం ఉచితంగా పొందండి. 399 రూపాయలకే 2 ఫ్యాన్సీ సారీస్, 999 రూపాయలకే 5 dress materials. Men's branded readymades pi buy 1 get 20%, buy 2 get 1, buy 2 get 2 offer. CMR shopping mall మరియు చందన బ్రదర్స్, నెల్లూరు.